ఈ పరీక్ష.
పేపర్స్ అట్లే అది కూడా లేదా? అయిపోతుంది కదా మరి.
అరగోట్లు రిలీజ్ చేస్తే అయిపోయినట్టే.
ఈ కంప్లీట్ అయిపోయింది. ఈ కంప్లీట్.
Towards the lately most and northmost districts of Andhra Pradesh, Srikakulam, Vizianagaram, Visakhapatnam directly served by one general hospital, specialty district hospital owned by government. Yet the fast industrial development in Visakhapatnam and other two districts, with the migration of several crores of people into these districts, leading to thickly populated area and the need of the
ఏంటంటే కేజీహెచ్ అంటే విశాఖపట్నం జిల్లా హాస్పిటల్ అనుకుంటారు అందరూ. విశాఖపట్నం జిల్లా హాస్పిటల్ కాదు ఇది. East Godavari, Visakhapatnam, Vizianagaram, Srikakulam, part of Orissa, ఇన్ని జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వైద్యం కోసం వస్తుంటారు. అంటే ఇది ఒక విశాఖపట్నం జిల్లా హాస్పిటల్ మాత్రం అనుకోవద్దు మీరు, దయవుంచి ఆ దృష్టి పెట్టుకోవద్దు. అంటే కేజీహెచ్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దితే చాలామంది కొన్ని వేల మందికి వైద్య సదుపాయం అందే అవకాశం ఉంటుంది. దాని మీద దృష్టి పెట్టాలి. ఓల్డెస్ట్ హాస్పిటల్ కాబట్టి. రెండోది హాస్పిటల్ ఇప్పుడే మీరు చెప్పారు, మీరు అన్నీ తెలిసే అవగాహన ఉంది. ఇది స్టార్ట్ చేసి చాలా సంవత్సరాలు అయింది, కంప్లీట్ అయ్యింది. ఇది పూర్తిగా స్థాయిలో కంప్లీట్ అవ్వాలంటే టైం పడుతుంది. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులు మీకు తెలుసు, ప్రెస్ వాళ్ళకి తెలుసు, జనాలకు కూడా తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు. అయితే మేము మొన్న ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లో మేము ఇచ్చిన సలహా ఏంటంటే, హాస్పిటల్ అయ్యే వరకు ఓపెన్ చేయకుండా ఆఫ్ చేసే బదులు ముందు 200 250 పడకల హాస్పిటల్ మనం ఓపెన్ చేసుకోగలిగితే ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. దానికి మనకి ఇంచుమించు 200 పడకల హాస్పిటల్కి అందుబాటులో తీసుకురావాలంటే మా అంచనా ప్రకారం మేము కూర్చొని 60 కోట్ల రూపాయలు కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అడిగాం. వెంటనే శాంక్షన్ ఇచ్చారు. ఆ రోజు మీరు కూడా ఉన్నారు, మీరు కూడా మాట చెప్పారు ఇవ్వమని. చాలా సంతోషం అండి. అయితే నేను ఏమన్నా 60 కోట్లు కూడా ముందు మీరు ఇవ్వద్దు మాకు, ముందు మాకు ఎక్విప్మెంట్ కావాలి. ఎక్విప్మెంట్ కావాలంటే మనకు ముందు బుక్ చేయాలి. బుక్ చేసిన తర్వాత 2 నెలలకు కానీ ఎక్విప్మెంట్ రాకపోవచ్చు.
ఆ 2 నెలల ముందు బుక్ చేయడానికి కొంత అమౌంట్ ఇచ్చినట్టయితే, ముందు మీరు ఆర్డర్ ఇచ్చినట్టయితే మనకు 2 months time ఉంటుంది. ఈ లోపల మనకు ఆర్థిక పరిస్థితి కొంచెం చక్కబెట్టుకుంటే మనకి రేపు అసెంబ్లీ కూడా అయిపోతుంది. తర్వాత మళ్ళీ కొన్ని 20 కోట్లు ఎంతో రిలీజ్ చేస్తే ప్రజలకు ఇమీడియట్గా అందుబాటులోకి వస్తుంది. అది ఒకటి దృష్టి పెట్టుకోవాలి. రెండోది జిల్లా అడ్మినిస్ట్రేషన్, మన కలెక్టర్ గారు చెప్పారు, హాస్పిటల్ బ్రహ్మాండం కట్టారు, కానీ వచ్చే దారి మాత్రం ఇంకా గొడవల్లో ఉంది. అది ఎమ్మెల్యే గారు మీకు తెలుసు, అది మనం ఎంట్రన్స్ దారి, అది కొంచెం ఇంకా అది సెటిల్ చేయాల్సిన అవసరం ఉంది. కలెక్టర్ గారు కూర్చుంటే అయిపోతుంది. అది కూడా సెటిల్ చేస్తే ఎంత హాస్పిటల్కి లోపల రావాలంటే ఎంట్రన్స్ గొడవ ఉంది, అది కూడా మనం కూర్చుంటే సెటిల్ అయిపోతుంది.